Hi friends, welcome to our vlogs. Please do like and subscribe, share. Goruchikudukaaya ఎలా చేద్దాం ఎలా చేసుకుంటామో చూద్దాము. ఒక కుక్కర్లోకి, నేను ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే ఫాస్ట్గా అవ్వాలంటే మనకు సింపుల్ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది. కొద్దిగా ఆయిల్లో ఆవాలు జీలకర్ర వేయాలి. అది వేగిన తర్వాతకి మీకు ఇష్టం ఉంటే కరివేపాకు కూడా కొద్దిగా వేసుకోవచ్చు. మాకు ఇష్టం ఉండదు కాబట్టి నేను స్కిప్ చేశాను. ఉల్లిపాయలు ఒక వన్ ఆనియన్ వేయాలండి. ఆనియన్ బాగా ఎర్రగా వేగా వేగాలి. మంట సిమ్లోనే ఉంచుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్ అయ్యే తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలపాలి. అది కూడా రెండు నిమిషాలు వేగాలండి. పచ్చిదనం స్మెల్ మొత్తం పోవాలి. అది పోయేంత వరకు కాసేపు వేయించుకుందాము. ఇది ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి రెడీ అయిపోతుందండి కూర. హెవీగా తినకు అంటే హెవీగా తినాలనిపించకుండా ఉన్నప్పుడు ఇలా సింపుల్గా కుక్కర్లో చేసుకుంటే లైట్గా బాగుంటుంది తినడానికి, నైట్ డిన్నర్లోకి. దాంట్లోకి టమాటా యాడ్ చేయాలి. ఈ కర్రీని మనం రోటీ, చపాతీ, రైస్ దేంట్లోకైనా బాగుంటుంది. జొన్న రొట్టెతో కూడా తినవచ్చు. టమాటా బాగా వేగాలి. వేగిన తర్వాతకి అందులో పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పసుపు వన్ టేబుల్ స్పూన్ వేసాను. సాల్ట్ కూడా వన్ టేబుల్ స్పూన్ వేసాను. కారం మీ టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. నేనైతే టూ టేబుల్ స్పూన్ వేసానండి. ధనియాల పొడి కూడా వన్ టేబుల్ స్పూన్ వేసాను. ఇవన్నీ వేసాక కలుపుకోవాలి. కాస్త వేగాక కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా మనకి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాతకి అందులోకి మనము ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు సిమ్లోనే వే ఉంచి వేయించాలి. దాంట్లోకి గోరుచిక్కుడుకాయ యాడ్ చేద్దాం. ఇలా గోరుచిక్కుడుకాయ మొత్తం యాడ్ చేసిన తర్వాతకి కలుపుకోవాలి. బాగా కలపాలి.
ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేయించుకోవాలండి. అంటే పచ్చిదనం మొత్తం పోయేంత వరకు వేగితే మనకి టేస్ట్ బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ పెట్టి ఉంచుకుందాం. అలానే కుక్కర్ లిడ్ అంటే మొత్తంగా పెట్టకుండా ఆఫ్ ముయ్యాలి. అలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేస్తూ వే వేగిందేమో చూద్దాము. కాస్త వేగింది. గరం మసాలా కొంచెం యాడ్ చేశాను నేను, హాఫ్ స్పూను. మీకు ఘాటు నచ్చదు అంటే స్కిప్ చేయొచ్చు. అందులోకి వాటర్ యాడ్ చేయాలి. బాగా కలుపుకున్న తర్వాతకి కుక్కర్ది లిడ్ పెట్టేసుకోవాలి. నేనైతే ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేశాను. హెయిర్ మొత్తం పోయేంత వరకు ఉండాలి. ఇప్పుడు చెక్ చేసుకున్న హెయిర్ మొత్తం పోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంటుంది కర్రీ అనేది. మనకు కావాలంటే ఇంకొంచెం ఫ్లేమ్ కూడా పెట్టుకొని మనం సపరేట్గా ఉడికించుకోవచ్చు. లేదు లైట్గానే ఉండొచ్చు పర్లేదు అని అనుకుంటే అలా సర్వ్ చేసుకోవచ్చు. మేమైతే జొన్న రొట్టెలకి ఎక్కువ ఇలా ప్రిపేర్ చేస్తాము. నైట్ టైంలో లైట్గా ఉంటుంది కదా అని చెప్పి జవారీ రోటీస్ చపాతీ దేంట్లోకైనా బాగుంటుంది, పుల్కాలోకి. Please do like and share, subscribe.